హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి రాగి పిండితో లడ్డూలు ఎలా చేయాలో చూద్దాము. రాగులలో మనకు కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి అదేవిధంగా ఐరన్ కూడా ఉంటుంది. రక్తహీనతో బాధపడే వాళ్ళు రోజుకొక లడ్డూని ఇలా చేసుకొని తిన్నారంటే ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి మనకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఎలా ఏంటి అనేది కూడా నేను ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. దానికోసం మీరండి ముందు నా ఛానల్ని ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రాసెస్లకు వెళ్ళిపోదాము. రాగి పిండి నుండి మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. అది తీసేసుకొని సిమ్లో పెట్టేసుకోనండి. కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో కొన్ని పల్లీలు, పుట్నాలు, ఇది మన చాయిస్ అండి, ఇంత మెజర్మెంట్స్ అంటూ ఏమీ లేదు, మనకి ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. దీన్ని బరకగా పట్టుకోవాలి. అక్కడక్కడ మనకు పలుకులు తలుగుతుంటే పంటికి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలుపుకొని దీన్ని చల్లారనివ్వాలి పక్కన పెట్టేసుకొని. దీనికండి మనకు పాకం కూడా అవసరం లేదు. బెల్లాన్ని మనం మెజర్మెంట్స్తో తీసుకుంటే సరిపోతుంది. నేను పావు కిలో రాగి పిండికి 200 గ్రాముల బెల్లం తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ పోసేసి సిమ్లో పెట్టేసి కరగనివ్వాలి. బెల్లాన్ని మొత్తం కరిగించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పని చేసండి. దీన్ని కొంచెం కొంచెంగా రాగి పిండిలో పోసుకుంటూ మనం ఉండలు కట్టుకోవటమే. ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు కట్టుకోవాలండి, లేదంటే చల్లారిపోతే విడిపోతాయి. రాగి పిండి ఉట్టిగానే విడిపోతుంది. మీరు ఎలా రాగి పిండి లడ్డూలు రాలేదు అనుకుంటే మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇందులోనే కొంచెం పాలు పోసుకుంటూ కలపవచ్చు, లేదంటే నెయ్యి కూడా కొంచెం కాగబెట్టి వేడి నెయ్యి కూడా వేసేసి మంచిగా ఉండలు కట్టుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా కట్టుకోనండి. మనం 1 మంత్ వరకు కూడా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. అంత సింపుల్ ప్రాసెస్సే కాబట్టి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS వంటలు అండ్ పూజలు. Thank you for watching.